రాముడి గొప్ప భక్తుడు అనగానే గుర్తుకొచ్చే ఒకే ఒక మహానుభావుడు హనుమంతుడు. హనుమంతుడికి పెళ్ళయిందా? మరి ఆయన జన్మ రహస్యాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పవనపుత్ర హనుమంతుడు వాయుదేవుని ఆశీర్వాదంతో జన్మించిన శక్తిశాలి వానరుడు. ఒకసారి అంజనాదేవి అనే అప్సరసకు శాపం వల్ల ఆమె భూలోకానికి వచ్చి తపస్సు చేస్తూ హిమాలయాల్లో నివసించేది. ఆమె విష్ణు భక్తురాలు. ఆమె భక్తిని మెచ్చిన శివుడు ఆమెకు తన అంశంగా ఒక బిడ్డను పుట్టే వరమిచ్చాడు. ఆ సమయంలో ఆగ్నేయంగా ఉన్న అంజనాదేవి తపస్సు చేస్తున్నప్పుడు రాక్షసులను సంహరించేందుకు విష్ణువు రాముడిగా అవతరించబోతున్న సంగతి తెలుసుకున్న వాయుదేవుడు అంజనకు శివుని ఆశీస్సుతో పుట్టబోయే బిడ్డకు జీవశక్తిని అందించాడు. అలా వాయుదేవుని ఆశీర్వాదంతో శివుని అంశంగా అంజనాదేవికి పుత్రుడు జన్మించాడు. అందుకే ఆయనను ఆంజనేయుడు, వాయుపుత్రుడు, మారుతి, అంజనీసుతుడు అని పిలుస్తారు. బాల్యంలోనే అపారమైన బలంతో పాటు జ్ఞానం, భక్తి, విజ్ఞానం కలిగిన వాడిగా ఎదిగాడు. రాముడి భక్తుడిగా రామాయణంలో ప్రధాన పాత్ర పోషించాడు. మరి ఆయనకు పెళ్ళైందా? కొన్ని ప్రాంతీయ పురాణాల ప్రకారం సువర్చలాదేవి అనే దేవకన్య హనుమంతుడికి భార్యగా చెప్పబడుతుంది. ఈ కథ ప్రకారం హనుమంతుడు బ్రహ్మచారి కావడం వల్ల ఆయనకు కొన్ని శక్తులు లభించలేదు. ఇవి పూర్తిగా పొందాలంటే గృహస్థాశ్రమంలోకి ప్రవేశించాల్సి వస్తుంది అని దేవతలు సూచించగా, బ్రహ్మచర్యానికి విఘాతం లేకుండా ఒక ఉపాయంగా సూర్యుని కూతురు అయిన సువర్చలను ఆయన వివాహం చేసుకునేలా చేశారు. ఈ వివాహం ఆధ్యాత్మికమైనది, శారీరకంగా కాకపోవచ్చు. హనుమంతుడు తన బ్రహ్మచర్యాన్ని నిలుపుకుంటూనే ఆ శక్తులను కూడా సంపాదించినట్లు చెప్తారు. ఈ కథ ప్రధానంగా ఆంజనేయుని ఉపాసకులు, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని కొన్ని ఆలయాల్లో చెప్పబడుతుంది. కానీ ఇది వాల్మీకి రామాయణం లేదా ఇతర ప్రామాణిక గ్రంథాల్లో అయితే కనిపించదు.